Hi sir.
Hi Ramarao, how are you?
Fine sir. అయితే చెప్పులు కొనాలి సార్. హిందీ ప్రాంతాల్లో నార్త్ ఇండియన్స్లో తక్కువ ఉంటాయి కదా. సో
ఉండొచ్చు.
చెప్పుల షాప్లోకి వెళ్ళేటప్పుడు సంభాషణ నేను తెలుగులో ఆడతాను, దాన్ని హిందీలో మీరు ట్రాన్స్లేట్ చేయండి.
అలాగే అలాగే.
సో పదండి సార్, చెప్పుల షాప్కి వెళ్దాం.
चलो, अब हम चप्पल शॉप को जाएंगे।
Okay okay. చెప్పుల షాపు కొంచెం తక్కువ రేటు ఉంటుంది సార్ ఇక్కడ చెప్పుల షాపులో.
चप्पल का खरीद यहाँ कम रेट में मिलेगा क्या?
Okay okay. నాకు 9వ నెంబర్ చెప్పులు చూపించండి.
मुझे 9 नंबर का जूता दिखाइए, चप्पल दिखाइए।
Okay okay. బాగుందండి ఈ చెప్పులు, చాలా బాగుంది.
ये चप्पल है ना, बहुत अच्छा है।
ఒకసారి ట్రై చేయొచ్చా?
एक बार मैं ट्राई कर सकता हूँ?
ఓకే ఓకే, ట్రై చేస్తున్నాను సార్. ఇది కొద్దిగా పెద్దదయింది సార్.
ये थोड़ा सा बड़ा हो गया।
దానికంటే కొంచెం చిన్నది ఇవ్వండి.
इससे थोड़ा सा छोटा नंबर का चप्पल दीजिए।
Okay okay okay. ఈ చెప్పు ఈ సైజ్ సరిపోయింది సార్ నాకు.
ये साइज मेरे को ठीक हो गया।
ఓకే.
सही से फिट हो गया। हाँ।
ఈ రకం కాకుండా వేరే మోడల్ చూపిస్తారా? ఈ రకం చెప్పులు కాకుండా
వేరే मॉडल का चप्पल दिखाइए, दूसरा मॉडल का चप्पल दिखाइए।
Okay okay ఓకే, ఈ మోడల్ చెప్పులు సరిపోయినాయి సార్.
हाँ। ये मॉडल तो सही है मेरे को।
ఓకే.
हाँ।
మీ షాప్లో షూస్ కూడా ఉంటాయా?
आपके शॉप में शूज भी मिलेगा क्या?
ఓకే ఓకే, ఒకసారి చూపించండి.
एक बार दिखाइए।
ఓకే. స్పోర్ట్స్ షూస్ ఉంటాయా?
स्पोर्ट्स शूज मिलेगा है क्या?
ఆహా, ఉంటాయి అన్నారు సార్.
हाँ, मिलेगा।
ఓకే, మిలేగా.
ఉంటాయి.
ఓకే.
లభిస్తాయి, మిలేగా మీన్స్ లభిస్తాయి.
Okay okay sir.
లభిస్తాయి.
Okay. So మీరు చెప్పులు తీసుకుంటారా?
आप चप्पल लेता है क्या?
మీకు వద్దా సార్ చెప్పులు?
आपको नहीं चाहिए?
ఆహా, తీసుకుంటారా?
ले लीजिए।
ఓకే. మీ నెంబర్ చెప్పులు ఎంత సార్?
लेते हैं क्या? आपका चप्पल का साइज कितना सर?
ఓకే ఓకే. ఎన్ని రోజులు ఈ చెప్పులు రావచ్చు సార్?
ये चप्पल कितना दिन चलेगा?
ఓకే. తక్కువ రేటుకే వచ్చాయి సార్ నార్త్ ఇండియాలో చెప్పులు.
नॉर्थ इंडिया में कम रेट में मिल गया।
ఓకే, thank you.
यहाँ सस्ता है, सस्ता। चौका चौका चौका।
సస్తా మీన్ చవకగా వచ్చాయి.
यहाँ सस्ता है।
ఓకే. నార్త్ ఇండియాస్లో చెప్పులు తయారీ పరిశ్రమలు చాలా ఉన్నాయి.
नॉर्थ इंडिया में चप्पल परिश्रम है ना, बहुत चप्पल कर्मागार ज़्यादा है।
కర్మాగార్ జాదా హై. Okay sir. So ఎంత ఉంటుంది సార్ ఒక జత చెప్పులు ఎంత ఉంటాయి?
एक पैर कितना होगा? एक पैर का दाम कितना होगा?
అలా కాదు, కొంచెం ఒక 100 రూపాయలు తగ్గించండి సార్.
100 रुपया कम कीजिए।
Okay okay. కరెక్ట్గా బేరానికి ఇచ్చాడు సార్ చెప్పులు.
సही బేరాన్ని ఏమంటారు?
సార్, కరెక్ట్ రేట్కి ఇచ్చాడు sir.
Correct दाम में दिया हुआ।
Okay, thank you. Oh, thank you very much sir.
Okay, thank you.